ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలను ఫిబ్రవరి ఫస్ట్ నుంచి పెంచబోతోంది. ఇంతకీ ఏ ఏరియాల్లో ఎంత పెరగబోతోంది, ఎక్కడ తగ్గబోతోంది, అసలు అమరావతి పరిసరాల్లో రిజిస్ట్రేషన్ వాల్యూస్ ఎలా ఉండబోతున్నాయి?
ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో భూమి విలువ కంటే రిజిస్ట్రేషన్ విలువలో వ్యత్యాసాలు ఉన్నట్టు కూటమి ప్రభుత్వం గుర్తించింది. వీటిని సరిచేయాలని నిర్ణయించింది. మార్పుల కారణంగా భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంచబోతున్నట్టు స్పష్టం చేశారు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. రిజిస్ట్రేషన్ బుక్ విలువ పెంచి రిజిస్ట్రేషన్ రేట్లు నిర్ణయిస్తామన్నారు. గ్రోత్ కారిడార్లు, భూముల విలువ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇరవై శాతం రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతాయన్నారు మంత్రి అనగాని. గత వైసీపీ పాలనలో రిజిస్ట్రేషన్ విలువల సవరణలో శాస్త్రీయ విధానాన్ని అనుసరించలేదన్నారు. కొన్ని చోట్ల రిజిస్ట్రేషన్ విలువ ఇష్టానుసారంగా పెంచారని, ఆ విలువల్ని తగ్గిస్తామని అన్నారు. అసంబద్ధంగా
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జరిగిన రిజిస్ట్రేషన్ విలువల మార్పులు శాస్త్రీయ కోణంలో సవరిస్తున్నామన్నారు సత్యప్రసాద్. చరిత్రలో మొదటిసారిగా కొన్ని ప్రాంతాల్లో భూముల రిజిస్ట్రేషన్ విలువను తగ్గించబోతున్నామన్నారు. అయితే అమరావతి పరిసర గ్రామాల్లో ఛార్జీల పెంపు ఉండబోదని క్లారిటీ ఇచ్చారు.
గుంటూరులో కూడా కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే యాభై లక్షల రూపాయలు ఉందో రెండు కోట్ల రూపాయలు వైట్ ఉన్నటువంటి అంటే బుక్ వాల్యూ ఉన్నటువంటి పరిస్థితి. సో అలాంటివన్నీ కూడా రెగ్యులరైజ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే ప్లాట్లు వేసి ఉన్నాయో, ఎక్కడైతే దానికి ఎబెటింగ్ ఉన్నాయో అవన్నీ కూడా చాలా ఎగ్జార్బెంట్ రేట్స్ ఉన్నాయి. అంటే మార్కెట్లో మనం అమ్ముకునేది ఇరవై వేల గజం ఉంటే దానికంటే ఎక్కువగా మనకి రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది. సో అవన్నీ కూడా కరెక్షన్ చేస్తూ ఉన్నాం, తగ్గేదాకా తగ్గిస్తూ ఉన్నాం. నాలా కూడా సు సులభతరంగా ఏ విధంగా కూడా ప్రణాళిక వేసుకుంటా ఉన్నాం. అలాగే ఏదైతే టెన్ టైమ్స్ ఎక్కువగా మార్కెట్ వాల్యూ ఉన్నటువంటి ప్రాంతం కూడా ఉంది ఇప్పుడు భోగాపురం లాంటి ప్రాంతంలో, అలాంటి ప్రాంతంలో తప్పకుండా హైక్ ఉంటుంది. ఎక్కడైతే గ్రోత్ కారిడార్స్ ఉన్నాయో ఆ ప్రాంతం మొత్తం కూడా హైక్ ఉంటుంది. అమరావతి ఎందుకంటే పేద రైతులకి మనం ఇస్తున్నటువంటి ఏదైతే మనం ప్లాట్లు ఇస్తా ఉన్నామో అందుకని ఈ ఈసారి అక్కడ పెంచకూడదు అనేది డిసైడ్ అయ్యింది. అమరావతి గ్రామాల వరకు ఇరవై తొమ్మిది గ్రామాల వరకు.
ప్రధానంగా విశాఖ, రాయలసీమ ప్రాంతాల్లో ఎక్కువగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగే ఛాన్స్ ఉంది.
భూముల రిజిస్ట్రేషన్ ఇష్యూకి సంబంధించిన మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, రిజిస్ట్రేషన్ విలువ పెంపుతోటి గ్రామీణ ప్రజలకు మేలు జరుగుతుందా? అర్బన్ ప్రాంతాల్లో ల్యాండ్ రేట్స్ ఎలా ఉండబోతున్నాయి?
ఖచ్చితంగా ఎవరైతే ప్రాపర్టీ ఓనర్స్ ఉంటారో వాళ్ళకి ఇది గుడ్ న్యూస్గానే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రాపర్టీ వాల్యూస్ని రివైజ్ చేయడం అనేది వెరీ కామన్ థింగ్. సాధారణంగా రాష్ట్రాల పల్లె రూరల్ ఏరియాస్లో అయితే ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి, అర్బన్లో అయితే అర్బనైజేషన్ ఎక్కువ ఉంటుంది, అదే సమయంలో ఇండస్ట్రియలైజేషన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ దీన్ని హైక్ చేస్తూ వస్తుంటారు. సేమ్ అట్లాంటిదే ప్రొసీజర్ జరుగుతుంది. కానీ ఇటీవల కాలంలో రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిస్థితుల నేపథ్యంలో హైక్ జరగడం లేదన్న ఒక పెద్ద ఎత్తున డిమాండ్ ఒకవైపు ఎవరైతే ప్రాపర్టీ ఓనర్స్ దగ్గర నుంచి ఉంటే, అదే సమయంలో రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర నుంచి మరికొంత డిఫరెంట్ డిమాండ్ ఉంది. ఒక్కసారిగా రేట్లు గతంలో అయితే అస్తవ్యస్తంగా పెరిగిపోయాయి. దాంట్లో రేషనలైజేషన్ లేకుండా రేట్లు పెంచడం వల్ల రియల్ ఎస్టేట్ కూడా ముందుకు వెళ్ళడం లేదంటూ పెద్ద ఎత్తున కంప్లైంట్లు వచ్చాయి. సో ఈ నేపథ్యంలో ఒక హేతుబద్ధీకరణ జరగాలి, రేషనలైజ్ చేయాలన్నది ప్రధానమైన డిమాండ్ ప్రభుత్వం ఉంది. సో ఈ నేపథ్యంలో కొన్ని చోట్ల గతంలో మార్కెట్ వాల్యూ కంటే తక్కువగా కొన్ని చోట్ల రేట్లు దాదాపు పది రెట్లు తక్కువగా కొన్ని ప్రాంతాల్లో ఉంటే, కొన్ని ప్రాంతాల్లో మార్కెట్ రేట్ కంటే పది రెట్లు ఎక్కువగా రేట్ని గతంలో కోట్ చేయడం జరిగింది. ఆ రేట్లను బట్టి రిజిస్ట్రేషన్ వాల్యూస్ని ఫిక్స్ చేయడంతో రిజిస్ట్రేషన్స్ కూడా ఆగిపోయాయి. దాంతో రిజిస్ట్రేషన్స్ వల్ల వచ్చే ఆదాయం కూడా ప్రభుత్వానికి ఆగిపోయింది. సాధారణంగా రాష్ట్రానికి వచ్చే ఆదాయాల్లో ఎక్కువ శాతం రిజిస్ట్రేషన్స్ వల్లే వస్తుంటుంది. కానీ ఇటీవల కాలంలో ఆ ఇంపాక్ట్ ఎక్కువగా ఉండడంతో దాన్ని రేషనలైజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆ నేపథ్యంలోనే గతంలో ఇప్పుడు కూడా ప్రస్తుతం మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ ఉన్న చోట్ల తగ్గించడం, దాన్ని రేషనలైజ్ చేయడం, తక్కువ ఉన్న ప్రాంతాల్లో పెంచడం. సాధారణంగా ఇండస్ట్రియలైజేషన్ జరిగే చోట దీనికి రేట్ల రివిజన్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు భోగాపురం ప్రస్తుతానికి మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే రాష్ట్రంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది. ఆ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ నిర్మాణంతో పాటు ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ కూడా వచ్చే అవకాశం ఉందన్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో ధరల రేటు భారీ ఎత్తున దాదాపు ఉన్నదానికంటే పది రెట్లు పెరిగే అవకాశం ఉందన్నట్టుగా ప్రభుత్వానికి ఒక నివేదిక వచ్చింది, స్థానికంగా ఉన్న రిజిస్ట్రేషన్ అధికారులు కావచ్చు లేకపోతే రెవెన్యూ అధికారుల నుంచి. దీంతో అక్కడ రేట్లను పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదే సమయంలో కొన్ని ఇండస్ట్రియల్ క్లస్టర్స్ కావచ్చు, లేకపోతే మిగతా కొన్ని కారిడార్స్ ఎక్కడైతే ఇండస్ట్రియల్ కారిడార్స్ని ఏర్ప డెవలప్ చేస్తుందో ఆ ప్రాంతంలో ల్యాండ్ వాల్యూస్ని పెంచడం ద్వారా ప్రభుత్వానికి ఇన్కమ్ వస్తుంది, లోకల్గా ఉన్న ప్రాపర్టీ ఓనర్స్ కూడా దానివల్ల ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకునే ఇక హేతుబద్ధీకరణ నేపథ్యంలో దీన్ని చేయాలి, రేట్లను పెంచాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇది చాలా రోజుల నుంచి జరుగుతుంది ఈ ప్రక్రియ. సాధారణంగా ఆగస్టులో జరుగుతుంటుంది ఇట్లాంటివి, కానీ ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేశారు. గతంలో జనవరి ఫస్ట్ నుంచి పెంచాలని నిర్ణయించుకున్నారు, కానీ అప్పటికే అబ్జెక్షన్స్ ఎక్కువ వచ్చాయి. దీంతో మళ్ళీ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి అబ్జెక్షన్స్ అన్నింటినీ ప్రభుత్వం పరిశీలించడానికి ఒక కమిటీని నియమించింది. ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి దీన్ని మళ్ళీ రివైజ్ చేయాలని నిర్ణయించింది. సో ఈ నేపథ్యంలో దాదాపు ఇందాక కొద్దిసేపటి క్రితం మంత్రి రెవెన్యూ Minister Anagani Satyaprasad మాట్లాడుతూ ఖచ్చితంగా ఈసారి ఫిబ్రవరి ఒకటి నుంచి పెంచే ఏర్పాట్లు చేస్తున్నాం, ఇప్పటికే దానికి సంబంధించిన అన్ని విధి విధానాలు కావచ్చు, లేకపోతే దానికి సంబంధించిన వాల్యూస్ ఎక్కడ పెంచాలి ఎక్కడ తగ్గించాలన్నది మీద అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే సంబంధిత సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు కూడా వాటికి పంపించామని చెప్పి చెప్పడం జరిగింది. ప్రధానంగా అమరావతి ప్రాంతంలో అందరి దృష్టి అమరావతి మీద ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ హ్యాపెనింగ్ ప్లేస్ అమరావతి అయ్యే అవకాశం ఉంది అన్నట్టుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అమరావతి ప్రాంతంలో వీటి హేతుబద్ధీకరణ ఎలా ఉంటుంది, రేట్ల పెంపు ఎలా ఉంటుంది అన్న మీద కూడా పెద్ద ఎత్తున ఒక కసరత్తు జరుగుతుంది, ఒక విస్తృతమైన చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో అమరావతి ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాల్లో మాత్రం రేట్లు పెంచడం లేదని రెవెన్యూ మంత్రి చెప్పారు.
Right
సో చుట్టుపక్కల మాత్రం దీని ప్రభావం ఉండే అవకాశం ఉందన్నట్టుగా రెవెన్యూ మినిస్టర్ చెప్పారు. సో ఫిబ్రవరి ఒకటి నుంచి వీటి ఇంపాక్ట్ ఉండే అవకాశం కనిపిస్తుంది. Over to studio.
right Eshwar. So.